సార్ తూర్పులో బరువులు పెట్టొచ్చా అని మాట్లాడతారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి చాలా క్లియర్గా. సో నేను డోర్ క్లోజ్ చేస్తాను, బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి. సో చాలామంది తూర్పులో బరువుల గురించి మాట్లాడుతుంటారు కదా, 100% ఎలాంటి టెన్షన్ లేదండి. వీళ్ళ పర్సనల్ రిక్వైర్మెంట్స్ అసలు ఏమేమి ఉంటాయి, ఆ పర్సనల్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా మొత్తం సెటప్ జరిగింది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇది ఏదైతే మీరు చూస్తున్నారో ఇదంతా కూడా కబోర్డ్స్ అన్నమాట. ఇదంతా తూర్పులో వచ్చిన కబోర్డ్స్ ఇవన్నీ కూడా, అర్థమైందా? ఇదంతా డోర్ పక్కన ఒక 4 ఇంచెస్ వదిలేసేసి ఇక్కడ నుంచి ఇదంతా కబోర్డ్స్. ఇంకా వాళ్ళు చదువుకుంటారా, ఏమన్నా నేర్చుకుంటారా, దేనికైనా ఇది మాత్రం మీకు సూపర్ అసలు. ఇది ఇక్కడనే కూర్చొని చదువుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అక్కడ నుంచి చూస్తున్నారు కాబట్టి ఇది ఒక టీవీ యూనిట్. ఇది టీవీ యూనిట్, ఇంకా మిగతావన్నీ సేమ్ సెటప్ మీకు అందరికీ తెలిసిందే. సో ఇందులో కంప్లీట్గా కూడా చూడండి, ఇది కూడా కబోర్డే వచ్చింది, ఇది కూడా కబోర్డ్స్ వచ్చినాయి. సో ఇవన్నీ కబోర్డ్సే, ఇది కూడా కబోర్డే. ఇక్కడ ఇన్వర్టర్ సంబంధించిన పాయింట్ ఉంది. సో ఇది ఇన్వర్టర్ పాయింట్. సో డోర్ పక్కన అంటే రైట్ సైడ్ అనే కండిషన్లో ఇది కూడా యాక్సెప్టెడ్. సో లాంగ్ వ్యూలో ఒక్కసారి మొత్తం బాబు రూమ్ అంతా చూపించేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణం వైపు ఇది. సో తూర్పు వైపు, నెక్స్ట్ ఉత్తరం, ఇది ఈశాన్యం, అది ఉత్తరంలో కిటికీ. సో మొత్తం రౌండ్ అప్ చూపించేసాం కదా. సో నెక్స్ట్ చూడండి, ఇప్పుడు కండిషన్ నెంబర్ 4 అంటే 6 7 ఇంకో పార్ట్ అనమాట ఇది. సో నెక్స్ట్ పార్ట్లో మనం చూస్తే చాలామంది మెయిన్ డోర్ సెంటర్లో పెట్టాలి అని మాట్లాడతారు. చాలామంది ఒక కామెంట్ పెడుతూ ఉన్నారు, సార్ మీరు మధ్య ద్వారాలు మాత్రమే పాటిస్తారు కదా, మరి ఈ రెండో స్థానం మూడో స్థానం మీరు ఎందుకు పెడుతున్నారు? సో ఇలా ప్రశ్నించే వాళ్ళు బుద్ధి లేని అజ్ఞానులా? నాకైతే అర్థం కావట్లేదండి. వాళ్ళకు బుద్ధి జ్ఞానం అంటూ ఉందా లేదా? అసలు గడ్డి తింటున్నారా లేకపోతే అన్నం తింటున్నారా? కొంచెం తెలుసుకొని తెలివితో మాట్లాడండి. ఎందుకు తెలుసా, జ్ఞానం లేకుండా కామెంట్లు పెట్టడము, జ్ఞానం లేకుండా వీడియోలు చేయడము, అసలు నిజంగా ఒక ఆకతాయి అంటారు కదా, అట్లాంటి చిల్లరగాళ్ళలాగా చేస్తున్నారండి. నిజంగా నాకైతే ఫూ అని ఉంచాలన్నంత గలీజ్ చేసేస్తున్నారు వాస్తు శాస్త్రాన్ని. అర్థమైందా? ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి,